జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఆలోచింపజేసే వాక్య సందేశం ఏమిటంటే, మోషే ఎలాగో యేసు అలాగా. మోషే దేవుడు కాదు, యేసు కూడా దేవుడు కాదు. ఈ ఇద్దరు రక్షకులే. యేసును దేవుడు అంటే వాడికి పుట్టగతులుండవు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. వివరాల్లోకి వెళ్దాం. ఐగుప్తు బానిసత్వంలో ఇజ్రాయేలీలు మగ్గుతున్నారు. వారిని మోషే నాయకత్వంలో విడిపించి పాలు తేనెలు ప్రవహించు కనానులోనికి నడిపించే క్రమంలో అరణ్యంలో దేవునికి కోపం తెప్పించారు ఇజ్రాయేలీలు. కావున వారిని కాల్చివేసి మోషే ద్వారా కొత్త జనాంగాల్ని తయారు చేస్తాను అన్నాడు దేవుడు. వారి తరపున మోషే మధ్యవర్తిత్వం జరిపి వారిని రక్షించాడు. దేవుని యొక్క ఆజ్ఞ ఉంది. ఇత్తడి సర్పాన్ని స్తంభంపై పెడితే దానిని నిదానించి చూచిన వారు ప్రాణం నిలుపుకుంటారు అన్నాడు దేవుడు. అలాగే యేసుక్రీస్తు కాలంలో కూడా లోకంలో పాపముంది. ఆ పాపం వలన అందరూ కూడా నరకానికి వెళ్తున్నారు. దేవుడు లోకాన్ని ప్రేమించి ఒక పరిశుద్ధుని పుట్టించాడు కన్య గర్భాన. ఆయన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తులో దేవుని యొక్క ఆత్మను ఉంచాడు, దేవుని యొక్క వాక్యాన్ని ఉంచాడు. ఆయన ద్వారా గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు చేయించాడు దేవుడు. ప్రపంచానికి నిత్య జీవం ఇస్తున్నాడు యేసుక్రీస్తు ద్వారా. అది ఎలా అంటే అందరి పాపాల కొరకు పరిశుద్ధుడైన యేసును బలివ్వడం ద్వారా. ఎవడైతే యేసుని దేవుడు నియమించిన రక్షకుడని దేవునికి విధేయత చూపి మారు మనసుకు తగిన ఫలాలు కలిగి ఉంటారో వారికి నిత్య జీవం క్రీస్తు ద్వారా ఇస్తున్నాడు దేవుడు. అది ఎలా అంటే క్రీస్తు వైపు చూడాలి, సిలువ వైపు చూడాలి.